విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామంలో గల శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు పేద మహిళలకు సెర్వికల్ మరియు breast cancer screening test trust అధినేత రాపతి జగదీష్ బాబు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంకు దిగుబర్తి ఫౌండేషన్ వారు మెడికల్ సపోర్ట్ మరియు ఫౌండేషన్ వారు ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టి ప్రవీణ్ మరియు శ్రీమతి డాక్టర్ రఘునాథరావు దిగుమర్తి గారు ఇచ్చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు అరవై మందికి పైగా స్త్రీలకు క్యాన్సర్ టెస్టులు దగ్గరుండి జరిపించారు మరియు వంద మందికి పైగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించి ఉచితంగా వైద్యం చేయటం మరియు వృద్ధులకు రేషన్ పంపిణీ చేయడం జరిపించారు. ఈ కార్యక్రమంలో trust chairman Rapathi Jagadish Babu, Uppalapati Raju, trust vice chairman doctor Phanindra, మహిళా ఆరోగ్య వికాస్ బృందం, ట్రస్ట్ సభ్యులు, శ్రీ గురుదేవ హాస్పిటల్ బృందం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డాక్టర్ గారు లేదన్నారు.
ఇవన్నీ చేయకూడదు, మానేయాలి.
మానేసామండి.
మరి ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ?
మాకు ఏంటా మానేసామంటే.
ఎక్స్పీరియన్స్ అని చెప్పడానికి ఏం లేదు, కానీ మీరు చెప్పినట్టుగా ఎ- అందరి సహాయంతోనే మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అది మా మనిషి అవ్వచ్చు, దేవుడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ప్రాబబ్లీ మీరు చెప్పినట్టుగా దేవుడే మనిషి రూపంలో మా చేత ఈ పనులన్నీ చేయిస్తున్నారు. నేను మరి ఒకటే ఎక్కువగా నమ్ముతాను, మానవ సేవే మాధవ సేవ. అదే నా ప్రిన్సిపల్ అయితే.
జరగాలంటే చాలా రికార్డ్ బ్రేకింగ్గా సెవెన్ మంత్స్లో ఇంత పెద్ద హాస్పిటల్ కట్టడం అనేది మాట చెప్పేది కాదు. సో నేను ఇవాళ ప్రిపేర్ రాలేదు మాట్లాడడం గురించి, ఎందుకంటే ఇంకొక ఐదు రోజుల్లో హాస్పిటల్ ఓపెన్ అవుతుంది, అప్పుడు మాట్లాడదాం.
శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఇప్పుడు చాలా జిల్లాలు అయిపోయాయి, నేను చెప్పలేను. ఈస్ట్ గోదావరిలోనూ క్యాంప్స్ చేస్తూ ఉంటాము. వ్యాక్సినేషన్ అయితే మొత్తం విలేజ్ని అడాప్ట్ చేసేసుకుని చేస్తాము. అట్లాగే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా విలేజ్ని అడాప్ట్ చేసుకుని చేస్తాము. ఇక్కడ కూడా స్క్రీనింగ్ మీరు చాలా చాలా తరచుగానే చేస్తున్నారని తెలిసింది. అవకాశం ఎలాగో ఒకలాగా కల్పించుకుని ఇక్కడ కూడా వచ్చి విలేజ్లో మొత్తం అంతా వ్యాక్సినేషన్ చేసి క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయాలి అని నా ఆశ. మరి ఇంత పెద్ద ఆసుపత్రి కట్టుతున్నారు, దానికి తగ్గట్టుగానే మనం మనకి ఆశయం ఉండాలి. నేను క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లోనే చదువుకున్నాను. అక్కడ కృష్ణమూర్తి గారు అంటే ముత్తులక్ష్మిరెడ్డి గారి కొడుకు అనమాట. ముత్తులక్ష్మిరెడ్డి అంటే మనకి మెడ్రాస్ ప్రెసిడెన్సీలో ఫస్ట్ లేడీ డాక్టర్ అనమాట. ఆవిడ కొడుకు కృష్ణమూర్తి గారు స్థాపించారు ఆ సంస్థ. ఆయనకి ఇంటి నుంచే వంట వండి పేషెంట్లకి తీసుకొచ్చి పెట్టేవారు అనమాట. పొద్దున్నంతా ఆపరేట్ చేసి మధ్యాహ్నం ఓపీ చూసుకుని ఆ తర్వాత ఆయనను శాంతా కలిసి మేడం ఇద్దరు కలిసి భోజనం అది పెట్టేవారు.